Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, నిన్నిచ్చిన టెస్టులకి ఆన్సర్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, ఏ దేశం ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై ఆరు కామన్వెల్త్ గేమ్స్కి ఆతిథ్యం ఇవ్వడానికి నిరాకరించింది? ఆన్సర్ సింగపూర్. ఈ రెండు questions very very important. Second question, World Future Energy Summit రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ జరిగింది? ఆన్సర్ యుఏఈలోని మస్దార్లో జరిగింది. ఫ్రెండ్స్, ఇవాల్టి కరెంట్ అఫైర్ క్వశ్చన్స్ మెయిన్గా ఏమేమి ఉన్నాయని ఒకసారి క్లారిటీగా చూసేద్దాం. ఇటీవలి ఎస్ అండ్ పి గ్లోబల్ నివేదిక ప్రకారం ఆసియా పసిఫిక్ ప్రాంతంలో టాప్ యాభైలో ఏ భారతీయ బ్యాంకులు ఉన్నాయి? నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల రెండు వేల ఇరవై నాలుగులో జాతీయ సివిల్ సర్వీస్ డే ఎప్పుడు జరుపుకున్నారు? నెక్స్ట్, పిఎం నరేంద్ర మోదీ ఇటీవల రెండు వేల ఐదు వందల యాభైవ భగవాన్ మహావీర్ నిర్యాణ మహోత్సవాన్ని ఎక్కడ ప్రారంభించారు? నెక్స్ట్, ఇటీవల సూపర్ లార్జ్ క్రూయిజ్ క్షిపణి హ్వాసర్ వన్ రా త్రీని ఏ దేశం పరీక్షించింది? Next, National Security Guard N S G chief పదవికి ఇటీవల ఎవరు నియమితులయ్యారు? నెక్స్ట్, పాలస్తీనాను ఐక్యరాజ్య సమితిలో పూర్తి సభ్యదేశంగా చేయాలనే ప్రతిపాదనను ఇటీవల వీటో ఎవరు చేశారు? నెక్స్ట్, భారత నౌకాదళం ఇటీవల ఈస్టర్న్ వేవ్ ఎక్సర్సైజ్ ఎక్కడ నిర్వహించింది? సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఈ క్వశ్చన్స్తో పాటు వాటికి సంబంధించిన స్టాటిక్ జీకే మరియు current affair, relative current affair అవన్నీ చూసేద్దాం. ఇవాళ రోజు మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తీసుకోవడం జరిగింది. సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి. ఇటీవల ఎస్ అండ్ పి గ్లోబల్ నివేదిక ప్రకారం ఆసియా పసిఫిక్ ప్రాంతంలోని టాప్ యాభైలో ఏ భారతీయ బ్యాంకులు ఉన్నాయి? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. పైవన్నీ అంటే ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ ఈ మూడు బ్యాంకులు ఉన్నాయి. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ ఎస్ అండ్ పి గ్లోబల్ నివేదిక ఫస్ట్ ర్యాంక్లో ఉన్నది J P Morgan Chase and Co అనే బ్యాంకు మొదటి స్థానంలో ఉంది. అయితే ఎస్బీఐ స్థానం ఇరవయో స్థానం, హెచ్డిఎఫ్సి ముప్పై మూడవ స్థానం, ఐసిఐసిఐ నలభై ఎనిమిదో స్థానంలో ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల రెండు వేల ఇరవై నాలుగులో జాతీయ సివిల్ సర్వీస్ డే ఎప్పుడు జరుపుకున్నారు? వెరీ వెరీ ఇంపార్టెంట్, జాతీయ civil service day. Answer option D April ఇరవై ఒకటిన. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఏప్రిల్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల నలభై ఏడు నాడు భారతీయ మొదటి హోమ్ మినిస్టర్ అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు సివిల్ సర్వీస్ను స్టీల్ ఫ్రేమ్ ఆఫ్ ఇండియాగా ఢిల్లీలోని మౌంట్కాఫ్లో పేర్కొన్నారు. రెండు వేల ఆరు నుంచి మొదటిసారిగా ఇరవై ఒకటి ఏప్రిల్ను సివిల్ సర్వీస్ డేగా జరుపుకుంటున్నారు. ఆల్ ఇండియా సివిల్ సర్వీస్ గురించి పేర్కొన్న ఆర్టికల్ ఏమిటయ్యా అంటే వెరీ ఇంపార్టెంట్, మూడు వందల పన్నెండు ఆర్టికల్. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
పిఎం నరేంద్ర మోదీ ఇటీవల రెండు వేల ఐదు వందల యాభైవ భగవాన్ మహావీర్ నిర్యాణ మహోత్సవాన్ని ఎక్కడ ప్రారంభించారు? ఆన్సర్ ఆప్షన్ డి న్యూఢిల్లీలో. ఇంపార్టెంట్ పాయింట్ చాలా ఉన్నాయి చూడండి. రెండు వేల ఐదు వందల యాభైవ భగవాన్ మహావీర్ నిర్యాణ మహోత్సవాన్ని న్యూఢిల్లీలోని భారత్ మండపంలో దీన్ని ప్రారంభించారు. ఇదే భారత మండపంలో జీ ట్వంటీ కూడా జరిగింది. అయితే భగవాన్ మహావీర్ నిర్యాణ మహోత్సవాన్ని ఎప్పుడు జరుపుకున్నారా అంటే ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగున. అయితే భగవాన్ మహావీరుని మరొక పేరు వర్ధమాన మహావీరుడు. జైన తీర్థంకరులో ఇరవై నాలుగవ తీర్థంకరుడు ఈ వర్ధమాన మహావీరుడు. వర్ధమానుడి తండ్రి సిద్ధార్థుడు, తల్లి త్రిశాలాదేవి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల సూపర్ లార్జ్ క్రూయిజ్ క్షిపణి హాస్వెల్ వన్ రా త్రీని ఏ దేశం పరీక్షించింది? ఆన్సర్ ఆప్షన్ బి ఉత్తర కొరియా. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఈ హాస్వెల్ వన్ రా త్రీ అనేది ఒక సూపర్ లార్జ్ క్రూయిజ్ మిసైల్. దీనిని శత్రువుల రాడార్లు డిటెక్ట్ చేయలేవు, ఎందుకంటే ఇది భూమికి చాలా క్రింది నుంచి వెళ్ళగలదు. అందువలన ఈ రాడార్లు డిటెక్ట్ చేయలేవు. అయితే ఉత్తర కొరియా రాజధాని చూసుకుంటే ప్యాంగ్చాంగ్, ఉత్తర కొరియా కరెన్సీ వాన్. ఉత్తర కొరియా ప్రజెంట్ ప్రెసిడెంట్ ఎవరయ్యా అంటే కిమ్ జోంగ్ ఉన్. అయితే సూపర్ లార్జ్ క్రూయిజ్ మిసైల్ లెక్క మన ఇండియాలో కూడా ఒక మిసైల్ కలదు, దాని పేరు బ్రహ్మోస్ మిసైల్. ఈ బ్రహ్మోస్ మిసైల్ గురించి చూస్తాం. బ్రహ్మోస్ మిసైల్ ఒక సూపర్ సోనిక్ క్రూయిజ్ మిసైల్. ఇది సూపర్ సోనిక్ క్రూయిజ్ మిసైల్. దీన్ని తయారు చేసింది ఎవరెవరయ్యా అంటే ఇండియా ప్లస్ రష్యా కలిసి దీన్ని తయారు చేశారు. అయితే ఇండియాలోని బ్రహ్మపుత్ర నది మరియు రష్యాలోని మాస్కో నది పేరు మీదుగా ఈ బ్రహ్మోస్ అని పేరు పెట్టారు. ఇటీవల బ్రహ్మోస్ మిసైల్ను ఫిలిప్పీన్స్ దేశానికి ఎగుమతి చేయడం జరిగింది. అయితే బ్రహ్మోస్ మిసైల్ యొక్క స్పీడ్ ఏమిటి అంటే టూ పాయింట్ ఎయిట్ మార్కులు కలిగి ఉంటుంది. అయితే బ్రహ్మోస్ మిసైల్ పరిధి రెండు వందల తొంభై కిలోమీటర్లు దీని పరిధి ఉంటుంది. దీనితో పాటు అగ్ని ఫైవ్ గురించి కూడా ముఖ్యమైన ప్రశ్నలు చూద్దాం. అగ్ని ఫైవ్ భూమి నుండి భూమికి దీన్ని ఉపయోగిస్తారు. అగ్ని ఫైవ్ను మిషన్ దివ్యాస్త్ర అని కూడా అంటారు, మిషన్ దివ్యాస్త్ర. అయితే ఈ అగ్ని ఫైవ్ మిషన్ ఏ టెక్నాలజీ ప్రకారం పనిచేస్తుంది అంటే ఎంఐఆర్వి టెక్నాలజీ ప్రకారం. ఇది చాలా ఇంపార్టెంట్. ఎంఐఆర్వి అంటే multiple independently targetable reentry vehicle. So ఒకే సమయంలో మల్టిపుల్ టార్గెట్లను ఛేదించగలదు. వీటితో పాటు సామర్ క్షిపణి గురించి కూడా తెలుసుకుందాం. సామర్ క్షిపణి సామర్ క్షిపణిని ఎవరు ఉపయోగిస్తారు?
Answer Indian air defence system ఈ సామర్ క్షిపణిని ఉపయోగిస్తారు. ఈ క్షిపణి భూమి నుండి గాలిలోకి టార్గెట్లను ఛేదించడానికి దీన్ని వాడతారు. అయితే సామర్ క్షిపణి పరిధి సామర్ వన్ పరిధి అయితే పది నుండి పన్నెండు కిలోమీటర్లు ఉంటుంది. సామర్ టూ వేరియంట్ పరిధి ఇరవై కిలోమీటర్లు పరిధి ఉంటుంది. అయితే సామర్ యొక్క స్పీడ్ ఏమిటయ్యా అంటే సామర్ వన్ యొక్క స్పీడ్ టూ నుంచి టూ పాయింట్ ఫైవ్ మాక్ వరకు ఉంటుంది. సామర్ టూ యొక్క పరిధి ఫోర్ పాయింట్ ఫైవ్ మ్యాక్లు కలిగి ఉంటుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. National security guard N S G chief పదవికి ఇటీవల ఎవరు నియమితులయ్యారు? Answer option A Nalin Prabhat. Nalin Prabhat గారు ఎన్ఎస్జి చీఫ్ పదవికి నియమితులయ్యారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఎన్ఎస్జి అంటే నేషనల్ సెక్యూరిటీ గార్డ్. దీని స్థాపన ఎప్పుడు చేశారంటే నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఆపరేషన్ బ్లూ స్టార్ తరువాత ఆతంకవాదులను అంతం చేయడానికి ఎన్ఎస్జి ఏర్పాటు చేశారు. అయితే ఈ పారామిలిటరీ బలగాల చీఫ్లు అనమాట. సిఐఎస్ఎఫ్ చీఫ్ ఎవరయ్యా అంటే Neena Singh, C R P F chief Anish Singh Dayal, S S B chief Daljit Singh Chaudhary, I T B P chief Rahul Rasgotra గారు ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. పాలస్తీనాను ఐక్యరాజ్య సమితిలో పూర్తి సభ్యదేశంగా చేయాలనే ప్రతిపాదనను ఇటీవల ఎవరు వీటో చేశారు? వీటో చేశారంటే ఎవరు తిరస్కరించారు? Answer option C U S A, United States of America. Important point చూడండి. ఈ ఐక్యరాజ్య సమితి స్థాపన నైన్టీన్ ఫార్టీ ఫైవ్ అక్టోబర్ ఇరవై నాలుగున జరిగింది. ప్రస్తుత సభ్యదేశాలు నూట తొంభై మూడు ఉన్నాయి. దాంట్లో చివరిగా చేరిన సభ్యదేశం ఏమిటయ్యా అంటే దక్షిణ సూడాన్ లేదా సౌత్ సూడాన్. ప్రధాన కార్యాలయం న్యూయార్క్లోని మ్యాన్హటన్లో ఉంటుంది. ఐక్యరాజ్య సమితి యొక్క ప్రధాన కార్యాలయం న్యూయార్క్లోని మ్యాన్హటన్. అయితే నూట తొంభై నాలుగవ సభ్యదేశంగా పాలస్తీనా చేరాలనుకుంది. కానీ యుఎస్ఏ తన వీటో అధికారంతో దీన్ని తిరస్కరించింది. అయితే యుఎన్ఎస్సిలో సభ్యదేశాలు చెప్పుకున్నాం కదా పదిహేను, వాటిలో శాశ్వత సభ్యదేశాలు ఐదు. అవి America, China, Russia, France, England. వీటికి మాత్రమే వీటో అధికారం ఉంటుంది. తాత్కాలిక సభ్యదేశాలు పది ఉన్నాయి. ఓకే, వీరు రెండు సంవత్సరాలు మాత్రమే సభ్యులుగా ఉంటారు. వీటికి వీటో అధికారం ఉండదు. నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. యుఎన్ఓ మొదటి జనరల్ సెక్రటరీ ఎవరయ్యా అంటే ట్రిగ్వేలి గారు. ప్రస్తుతం జనరల్ సెక్రటరీగా ఆంటోనియో గూటరెస్ పోర్చుగల్కు చెందిన ఆయన ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ న్యాయస్థానంలో ఎంతమంది న్యాయమూర్తులు ఉంటారు? వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇవి. అంతర్జాతీయ న్యాయస్థానంలో ఎంతమంది న్యాయమూర్తులు ఉంటారు? ఆన్సర్ పదిహేను మంది. అయితే ప్రస్తుతం అంతర్జాతీయ న్యాయమూర్తి లేదా ఐసీజే నవాబ్ సల్మాన్, లెబనాన్ దేశానికి చెందిన నవాబ్ సల్మాన్ గారు నియమితులయ్యారు. అయితే ప్రధాన కార్యాలయం నెదర్లాండ్లోని ది హేగ్లో ఉంటుంది. న్యాయమూర్తుల పదవీ కాలం ఎంతయ్యా అంటే తొమ్మిది సంవత్సరాలు. ఇంకా ఇంపార్టెంట్ పాయింట్ చూడండి మన ఇండియా గురించి. అయితే అంతర్జాతీయ న్యాయస్థానంలో భారతదేశం నుండి ప్రస్తుతం న్యాయమూర్తిగా ఎవరున్నారా అంటే దల్బీర్ భండారి. దల్బీర్ భండారి రాజస్థాన్కి చెందిన ఆయన ఉన్నారు. భారతదేశం నుండి ముఖ్య న్యాయమూర్తిగా ఎవరైనా పనిచేశారా అంటే పనిచేశారు. వాళ్ళు నాగేంద్ర సింగ్ గారు ప్రధాన న్యాయమూర్తిగా లేదా ముఖ్య న్యాయమూర్తిగా పనిచేశారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈకోసోక్లో ఎంతమంది సభ్యులు ఉంటారు? యాభై నాలుగు దేశాలు ఈకోసోక్లో సభ్యులు ఉంటారు. అయితే ప్రపంచపు మినీ పార్లమెంట్ అని దేనిని అంటారు? ప్రపంచపు మినీ పార్లమెంట్ ఆన్సర్ యుఎన్జిఏని ప్రపంచపు మినీ పార్లమెంట్ అంటారు. యుఎన్జిఏ అంటే యునైటెడ్ నేషనల్ జనరల్ అసెంబ్లీ. ప్రస్తుత అధ్యక్షుడు దీనికి డానిస్ ఫ్రాన్సిస్. ఇవి friends most most important question, ఎప్పుడు ఎగ్జామ్లో అడిగే క్వశ్చన్స్, అందుకని ఇవన్నీ తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. భారత నావిక దళం ఇటీవల ఈస్టర్న్ వేవ్ ఎక్సర్సైజ్ని ఎక్కడ నిర్వహించింది? Eastern wave exercise answer option A బంగాళాఖాతంలో ఈ ఈస్టర్న్ వేవ్ ఎక్సర్సైజ్ని నిర్వహించారు. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి, చాలా ఉన్నాయి దీని గురించి. ఇది ఎందుకు నిర్వహించారంటే మన భారతదేశం యొక్క ఆయుధాలు టెస్టింగ్ కోసం మరియు సముద్ర ఎక్సర్సైజ్ కోసం దీన్ని ఈస్టర్న్ వేవ్ ఎక్సర్సైజ్గా నిర్వహించడం జరిగింది. అయితే ఇండియా యొక్క తీరరేఖ కలిగిన రాష్ట్రాలు ఎన్నయ్యా అంటే తొమ్మిది. ఎప్పుడు అడిగే క్వశ్చన్స్ ఇవి. అయితే అతిపెద్ద తీరరేఖ కలిగిన రాష్ట్రం గుజరాత్ కాగా సెకండ్ ప్లేస్ ఆంధ్రప్రదేశ్ ఉంది. అతి చిన్న తీరరేఖ కలిగిన రాష్ట్రం గోవా. భారతదేశం మొత్తం మీద తీరరేఖ పొడవు ఏడు వేల ఐదు వందల పదహారు. ఈ మొత్తం మీద అంటే ద్వీపాలు మరియు భారతదేశ భూభాగం అన్ని కలిపి ఈ తీరరేఖ పొడవు ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్లు కలిగి ఉంది. అయితే ప్రపంచంలోనే అతిపెద్ద తీరరేఖ కలిగిన దేశం కెనడా అవుతుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి ఇవి. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఎక్సర్సైజ్లు చూద్దాం. ఆపరేషన్ ట్రైడెంట్ ఎప్పుడు జరిగింది? ఆపరేషన్ ట్రైడెంట్ ఇది fourth December nineteen seventy one నాడు పాకిస్తాన్ను ఓడించడానికి చేపట్టిన ఆపరేషన్ పేరు ఆపరేషన్ ట్రైడెంట్. ఓకే, అయితే ఈ ఆపరేషన్ ఎవరు చేశారంటే ఇండియన్ నేవీ నిర్వహించింది. ఇండియన్ నేవీ డేని ఇదే ఆపరేషన్ రోజు డిసెంబర్ నాలుగున జరుపుకుంటారు. ఇండియన్ నేవీ డేని డిసెంబర్ నాలుగున జరుపుకుంటారు. మిలాన్ అభ్యాస్ ఎక్కడ జరిగింది? మిలాన్ అభ్యాస్ విశాఖపట్నంలో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, మలబార్ వ్యాయామం ఎన్ని దేశాలు పాల్గొంటాయి? మలబార్ వ్యాయామంలో ఎన్ని దేశాలు పాల్గొంటాయి? ఆన్సర్ క్వాడ్ దేశాలు ఈ మలబార్ వ్యాయామం చేస్తారనమాట. ఆ క్వాడ్ దేశాల్లో ఇండియా, జపాన్, అమెరికా, ఆస్ట్రేలియా అనే నాలుగు దేశాలు ఈ మలబార్ వ్యాయామం చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
ఏక్తా వ్యాయామం ఏ దేశాలు పాల్గొంటాయి? ఏక్తా వ్యాయామంలో ఏ దేశాలు పాల్గొంటాయంటే ఏక్తాలో భారత్ మరియు మాల్దీవులు పాల్గొంటాయి. మరి భారత్ మరియు మాల్దీవులు ఇంకొంచెం వ్యాయామం కూడా చేస్తుంది, దాని పేరు ఎకురివన్ వ్యాయామం. దోస్తి వ్యాయామంలో ఏ దేశాలు పాల్గొంటాయి? దోస్తి వ్యాయామం ఏ దేశాలు? ఆన్సర్ ఇండియా, మాల్దీవులు, శ్రీలంక. ఈ మూడు దేశాలు దోస్తి వ్యాయామంలో పాల్గొంటాయి. నెక్స్ట్ అయుతయ వ్యాయామం ఏ ఏ దేశాలు పాల్గొంటాయి? అయుతయ వ్యాయామం ఆన్సర్ ఇండియా మరియు థాయిలాండ్లు ఈ అయుతయ వ్యాయామం చేస్తాయి. సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్. మనం టెస్ట్లో భాగంగా రెండు క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. ఆ టెస్ట్లో చూడండి రెండు క్వశ్చన్లు. ఫస్ట్ క్వశ్చన్, ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచ బ్యాంకు ఆర్థిక సలహా ప్యానెల్లో ఏ భారతీయుడికి చోటు దక్కింది? వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఏ భారతీయుడికి ప్రపంచ బ్యాంకు ఆర్థిక సలహా ప్యానెల్లో చోటు దక్కింది? సెకండ్ క్వశ్చన్, టాటా గ్రూప్ భారతదేశపు మొట్టమొదటి ప్రైవేట్ భూ పరిశీలన ఉపగ్రహాన్ని ప్రయోగించింది, అయినా దాని పేరేమిటి? సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఈ రెండు క్వశ్చన్లకి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఆన్సర్ని. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. జై హింద్.